హాయ్ అండి, ఈరోజు మేము బిర్యానీ చేసుకోబోతున్నాం.
వెజిటేబుల్ బిర్యానీ.
వెజిటేబుల్ బిర్యానీ అండి. ఈరోజు మా పాప కోసం చేస్తుంది మా అత్తమ్మ. చూడండి, వాటికి కావాల్సిన బియ్యము, ఆలు, టమాటా, ఆనియన్, క్యారెట్, బీన్స్, కొత్తిమీర, కరివేపాకు, బిర్యానీ మసాలా. ఓకే అండి, చేసేటప్పుడు చూపిస్తాం. ముందుగా బియ్యాన్ని కడిగి శుభ్రంగా నానబెట్టుకోవాలి ఫ్రెండ్స్.
చూడండి, తర్వాత టమాటాలని ఎలా కట్ చేసుకున్నాము, ఆనియన్స్ చూడండి, అట్లాగే బీన్స్ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకున్నాము. తర్వాత ఆలూని, క్యారెట్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ ఎంత వేసుకుందో బిర్యానీ కోసం మనకు సరిపోయినంత వేసుకోవాలి ఆయిల్.
తగినంత వేసుకోవాలి, మన ఇష్టం అంత వేసుకుందాం.
చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత ఆనియన్స్ వేసేసుకున్నాం.
గోల్డ్ కలర్ రావాలి.
ఇది గోల్డ్ కలర్లో రావాలి. కొంచెం గోల్డ్ కలర్ వచ్చేసింది కాబట్టి బిర్యానీ ఆకులు వేసేసుకుందాం. ఇది కూడా కొంచెం ఫ్రై అవ్వాలి డీప్గా. బిర్యానీ ఆకులు వేసిన తర్వాత సోపు, టేస్టీ సాల్ట్, గసాలు వేసేసుకుందాం.
పట్టా లవంగాలు
పట్ట లవంగాలు అన్నీ వేసేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, గోల్డ్ కలర్లో వచ్చేసింది కాబట్టి టమాటాలు వేసేసుకుందాం.
ఇప్పుడు గోల్డ్ కలర్ వచ్చేసింది. ఇది అల్లం పేస్ట్ కానీ
తర్వాత ఈ టమాటాలోనే కొంచెం అల్లం పేస్ట్ వేసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మనకు సరిపోయినంత అల్లం పేస్ట్ వేసేసుకోవాలి.
తగినంత తగినంత సాల్ట్,
మనకి సరిపోయినంత సాల్ట్ వేసేసుకోవాలి.
టమాటాలు
వేసుకున్న తర్వాత టమాటాలు మగ్గాలి కాబట్టి మనం మూతని వేసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మా పాపకి బిర్యానీ వాసన వచ్చిందని లేచి మరి కిచెన్ రూమ్లోకి వచ్చేసింది ఆద్య పాప. ఆద్య, ఆద్య ఇప్పుడే నిద్ర లేసింది పాప. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్ ఎలా ఎగురుతుంది.
చూడండి,
చూడండి ఫ్రెండ్స్, టమాటా ఎలా మగ్గిందో. ఇంకొంచెం మగ్గాలి ఫ్రెండ్స్, ఇంకొంచెం మగ్గాలి.
రవ్వ,
ఇప్పుడు కోసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్ని టమాటా మగ్గిపోయాయి కాబట్టి చూడండి టమాటా ఎలా మగ్గాలో చూడండి, బాగా మగ్గాయి కాబట్టి వెజిటేబుల్స్ని వేసేసుకున్నాం. చూడండి ఫ్రెండ్స్, వేసేసుకున్నాం కాబట్టి ఇది బాగా కలపాలి, మూత వేసేసుకోవాలి.
కొద్దిగా ఉడికాక కొంచెం కారం, ఒక స్పూన్ కారం అండి,
ఇదిగో మిరప్పొడి ఒక స్పూన్, అంతే, ఒక్క స్పూన్
ఒక స్పూన్ ధనియాల పొడి అండి.
అంతే.
ఇవి కలుపుకొనేసి మనం మసాలా వాసన తగ్గేదాకా మూతేసి పెట్టుకోవాలండి.
కాసేపు మసాలా వాసన తగ్గేదాకా మసాలా కొంచెం,
గరం మసాలా కొంచెం అండి, చికెన్ మసాలా కొంచెం వేసుకోవాలండి.
ఒక స్పూన్
మనం పచ్చ బఠానీలు కూడా వేసుకోవచ్చు కదా అత్తమ్మ.
పచ్చ పచ్చడి కూడా వేసుకోవచ్చు.
ఈ టైంలో వేసుకొని వేయించుకోవాలి నానబెట్టుకొని.
మామూలుగా ముందుగా నానబెట్టేసుకొని వేసి యాడ్ చేసుకోవచ్చు.
ఫస్ట్ టమాటా అంటే కూరగాయలతో అది వేసుకోవాలా, అవి మేము నానబెట్టుకోలేదు ఫ్రెండ్స్, అందుకోసం.
కూరగాయలతో వేసేసుకోవాలి. అంత అయిపోయింది. 3 4 5 7 6 7
8 గ్లాసులు నీళ్ళు పోసుకోవాలండి కేజీకి.
కేజీకి ఈ గ్లాస్తో 4 గ్లాసులు బియ్యం, 8 గ్లాసులు నీళ్ళు.
గ్లాస్ చూపించు. వేసుకొని ఇలా మరిగించుకోవాలి ఫ్రెండ్స్.
మూత
మూత పెట్టుకోవాలి.
Taste salt,
Tasting salt friends.
Biryani masala, పుదీనా, కొత్తిమీర, పుదీనా.
బియ్యం వేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు కేజీ బియ్యాన్ని అటు ఇటు తిప్పుకోవాలి ఫ్రెండ్స్.
అంతే, మూత వేసుకోవాలి.
అటు ఇటు తిప్పుకున్న తర్వాత మూత వేసుకోవాలి ఫ్రెండ్స్. బిర్యానీ ఇట్లా కంప్లీట్ అయ్యే నీళ్ళు ఇనికిపోయేదాకా ఉడకబెట్టుకోవాలి ఫ్రెండ్స్. మధ్య మధ్యలో చూసుకుంటా ఉండాలి నీళ్ళు ఉందా లేదా అని చెప్పేసి. ఇదిగోండి, బిర్యానీ కంప్లీట్ అయిపోయింది చూడండి.
గుమగుమలాడే బిర్యానీ.
గుమగుమలాడే బిర్యానీ రెడీ ఫ్రెండ్స్. రండి, మీరు కూడా తిందాం ఫ్రెండ్స్. Bye friends.
రండి.